హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ అక్షయతృతీయ శుభాకాంక్షలు. అందరూ చాలా బాగా అక్షయతృతీయ చేసుకొని ఉంటారని అనుకుంటున్నాను. ఆ మహాలక్ష్మి అమ్మవారి కృపా కటాక్షాలు మా వీవర్స్ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను అక్షయతృతీయ ఎలా చేశాను అనేది మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. అది మార్నింగ్ పూజ వరకే పోస్ట్ చేస్తున్నాను. ఈవినింగ్ పూజ ఈవినింగ్ ఇంకొక వీడియోలో పోస్ట్ చేస్తాను. మార్నింగ్ అంతా చాలా బిజీగా ఉన్నాను కాబట్టి ఎర్లీ మార్నింగ్ వీడియో నేను షూట్ చేయలేకపోయాను. ఇంకా అందుకని పూజ అంతా అయిపోయిన తర్వాత ఆరాంగా నీట్గా మీకు అన్నీ వీడియో తీసి పెడుతున్నాను. ఇలా మా మేడ వచ్చేసి మార్నింగే ఎర్లీ మార్నింగే ముగ్గులన్నీ వేసేసింది. ఇంకా నేనైతే ఇలాగా అన్నీ ఆర్డర్ ఇచ్చి ఢిల్లీ నుంచి తెప్పించుకున్న ఈ ముగ్గు మ్యాట్లన్నీ కూడా వేశాను. ఈ గ్రాస్ కూడా తడి బట్ట పెట్టించాను గ్రాస్లో కూడా, అందుకే చాలా గ్రీన్గా ఉంది. ఇంకా అన్నీ ఇలాగ వేసేసుకొని ఎర్లీ మార్నింగే దీపాలు వెలిగించేసుకొని స్టవ్ అన్నీ తుడిపించేసుకొని బొట్టు పెట్టేసి పాలు పొంగించేసుకున్నాను. తర్వాత మావారు లేసాక మామిడాకులు కట్టించుకున్నాను గుమ్మానికి. ఇంట్లో ఐదు ముఖాల దీపం కూడా వెలిగించాను. అది ఎప్పుడు ఏ ఇంట్లో ఉన్నా కానీ నాకు అది గుమ్మం ఎదురుగానే ఉంటుంది. అందువల్ల నేను ఫెస్టివల్స్ రోజు మాత్రమే ఆ ఐదు ముఖాల దీపాన్ని, పెద్ద దీపాన్ని వెలిగిస్తాను. ఇంకా ఫెస్టివల్ వస్తుంది కాబట్టి మొత్తం బయట లోపల అంతా కూడా నీట్గా బూజులు అది దులిపించేసి చక్కగా క్లీన్ చేసుకున్నాను. శుభ్రంగా డీప్గా డస్టింగ్ లోపలంతా చేసుకున్నాను. ఇంకా కర్టన్స్ కూడా వాష్ చేసేద్దామని చెప్పి కర్టన్స్ అన్నీ మా వారిని ఎక్కించి తీపిచ్చేసి వాషింగ్ మిషన్లో వేసేసి వాష్ చేసేసి మళ్ళీ అన్ని కర్టన్స్ అన్నీ కూడా మళ్ళీ హ్యాంగ్ చేసేసాము. అంత ఫ్రెష్గా ఉంది హౌస్ అంతా. కర్టన్స్ కూడా తెల్లగా నీట్గా ఉన్నాయి. ఇలా ఉంటే మనకు చాలా మనసుకు చాలా హ్యాపీనెస్ వస్తుంది. అలాగే ఇంట్లో ఉన్న దేవతలకు కూడా ప్రశాంతంగా ఉంది హౌస్, చక్కగా ఇక్కడ ఉందాము అని స్థిర నివాసం ఏర్పరచుకొని ఉంటారు. ఎక్కడ ప్రశాంతత ఉంటుందో అక్కడ భగవంతుడు కొలువై ఉంటాడు.
ఇప్పుడు ఈ జీడిపప్పు రెండోసారి వేపుతున్నాను. ఒకసారి వేపినవన్నీ మాడిపోయాయి. ఇంకా నెయ్యి మార్చి వేరే జీడిపప్పులు వేసి వేపుతున్నాను. అందుకే ఏదైనా ఒకదాని మీదే కాన్సన్ట్రేషన్ ఉంటే అది చాలా బాగుంటుంది. వీడియో తీసుకుంటూ వంట చేసుకుంటూ అది చేసుకుంటూ వీడియో తీస్తూ చేయాలంటే నాకైతే అంతగా కుదరదు. ఇంకా అందుకే మోస్ట్లీ నేను ముందు మనస్ఫూర్తిగా పూజ అన్నీ చేసేసుకొని తర్వాత నేను వీడియో తీసుకుంటాను. అన్నీ అలాగే ఉంటాయి కదా, అన్నీ నేను చేసినవే కదా అని చెప్పి మెల్లగా తీసుకుంటాను. గ్రీన్ కలర్ కార్పెట్ మీద ఈ ముగ్గు మ్యాట్స్ అయితే చాలా బాగున్నాయి. మామూలుగా అయితే నేను ముగ్గు వేయలేను కాబట్టి ఆ మ్యాట్లు గ్రాస్ మీద ఆ మ్యాట్స్ నాకు చాలా బాగా యూజ్ అవుతున్నాయి. చుట్టుపక్కల అంతా నీట్గా కడిగేసింది. ఆకులన్నీ పచ్చగా, పూలన్నీ, మొక్కలన్నీ పూలతో నిండుగా చాలా కళగా ఉన్నాయి. అందుకే మీకు ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నాను. ఆ జాజి తీగ, జాజి చెట్టు మా అత్తమ్మ గుర్తుగా వేశాను. ఆ జాజి మొక్క పైకే ఎగబాకుతూ ఉంది. ఆ తీగలన్నీ పైకి పాకుతూ ఆ తీగలు ఫుల్లుగా జాజి పూలు ఉన్నాయి. చాలా కళగా ఉన్నాయి. ఇలా ప్రశాంతంగా వీడియో తీసుకుంటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. మామిడాకులు మా చెట్టు మామిడాకులే కట్టేసుకున్నాము. పూలమాల అయితే మాకు దగ్గరలో ఎక్కడ అమ్మరు, కొంచెం దూరం వెళ్ళి తెచ్చుకోవాలి. వెళ్ళలేదు కాబట్టి తీసుకురాలేదు. పూజ మందిరం కూడా ఒక నాలుగైదు రోజుల కిందటే మొత్తం క్లీన్ చేసి బొట్లు అవి పెట్టేసి నీట్గా పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు దేవుళ్ళందరికీ అభిషేకం చేయాలి. అక్షయతృతీయ కాబట్టి ప్రతి విగ్రహాన్ని పాలతో, సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేయాలని అనుకున్నాను. అలాగే చేసుకుంటున్నాను. పాలు, అత్తరు, పన్నీరు, గంధము, పసుపు, కుంకుమ ఇవన్నీ అమ్మవారికి చాలా ఇష్టము. నేను ఇవాళ ఉప్పు తెప్పించాను, అలా కొన్ని తెప్పించాను. ఇంకా ఈవినింగ్ మా వారితో బయటకు వెళ్ళి నేను అమ్మవారి రూపు సూత్రాల్లోకి ఒక రెండు గుండ్లు తెచ్చుకోవాలి. అంతకు ముందున్న గుండ్లు అయితే పోయాయి, మళ్ళీ ఇప్పుడు బంగారు గుండ్లు వేసుకోవాలి అని అనుకున్నాను. అవి మా వారితో వెళ్ళి తెచ్చుకుంటాను. అప్పుడే అమ్మవారికి మళ్ళీ పసుపు కుంకుమ ప పచ్చకర్పూరము ఇలాంటి సుగంధ ద్రవ్యాలు ఇవాళ కొంటాను. అమ్మవారికి చక్కగా క్షీరాభిషేకం చేసేసి పన్నీరు గంధముతో కూడా అభిషేకం చేసేసుకొని గంధములో పన్నీరు కలిపి అన్ని విగ్రహాలకి రాసేసాను. అమ్మవారికి కూడా నిండుగా రాసేసాను. విగ్రహాలన్నీ కూడా సమ్మర్ కాబట్టి విగ్రహాలన్నిటికీ ఎక్కువ గంధం ఉండాలి, చల్లగా ఉంటుంది అని చెప్పి చందనం ఫుల్గా రాసి పెట్టేసి ఒక ఫేస్ మట్టుకు తుడిచి బొట్లు పెట్టి అలాగా అలంకరించాలి అని అనుకొని చేస్తున్నాను. ఇంకా అమ్మవారి అలంకరణ అయితే అయిపోయింది. ఇంక ఈ విగ్రహాలకే ఉంది. నాకు అభిషేకం చేయడం అంటే చాలా చాలా ఇష్టము. అందుకే ఎప్పుడు అభిషేకాలు అయితే చేసుకుంటూ ఉంటాను. విశేషమైన రోజుల్లో అభిషేకం బాగా చేస్తాను అందరికీ. ఇలా ఫుల్లుగా గంధం రాసేసి బొట్లు పెట్టేశాను. ఇంకా శివలింగాలు కూడా అభిషేకం అది చేసేసుకొని పూలు అవి పెట్టేసి హారతి ఇచ్చేసి అవి కూడా మండపంలో కూర్చోబెట్టేస్తాను. ఇంకా నాకు ఇవాళ గోమాతకి అభిషేకం చేయకపోతే మనసు అస్సలు ఊరుకోదు. గోమాతలు ముక్కోటి దేవతలు ఉంటారు కాబట్టి యాక్చువల్గా మా కామధేనువుకే చెయ్యాలి, కానీ అన్ని పాలు ఇవాళ లేవు. అందుకని రేపు ఫ్రైడే కామధేనువుకి అభిషేకం చేసుకుంటాను. ఇప్పుడైతే ఈ ఆవు దూడకి అభిషేకం చేసేసుకుంటున్నాను. గంధం ఆవుకు కూడా శుభ్రంగా గంధం అయితే గంధంతో అభిషేకం చేసేసి సుగంధ ద్రవ్యాలతో ప్రతి దానిలోనూ సెంటు వేశాను. ఈ బొట్లో కూడా, ఈ కుంకుమలో కూడా ఒక చిన్న ప్లేట్లోకి కుంకుమ తీసుకొని అందులో కూడా సెంటు వేసి బాగా మిక్స్ చేసి అందరికీ బొట్లు పెట్టాను. తర్వాత ప్రతి ఒక్క విగ్రహానికి సెంట్లు రాశాను. ఇంచుమించు అన్ని విగ్రహాలు కలిసి ఒక ట్వంటీ దాకా ఉంటాయి. అన్నిటికీ అభిషేకం చేసేసి గంధం రాసేసి బొట్లు పెట్టేసి కూర్చోబెట్టేశాను. శ్రీ మహాలక్ష్మి అట సింగారాల కేమరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు, సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు, కోమలాంగి ఈ జోడి కుడుతనాచారి. ఈవినింగ్ అష్టలక్ష్ములని ఐలాండ్ మీద కూర్చోపెట్టి దీపాలను పెట్టి పూజ చేసుకోవాలని ఒక దీపమే వెలిగించుకున్నాను. ఇంకా ఆగ్నేయ దీపాలు కూడా వెలిగించాను. ఇంకా పూజ అంతా అయిన తర్వాత మా వారు వీడియో తీసిస్తాను ఇవ్వు అని చెప్పి వీడియో తీస్తున్నారు.
అమ్మవారికి బంగారు పూలతో అర్చన చేసుకున్నాను, కుంకుమతో అర్చన చేసుకున్నాను, పసుపు కుంకుమతో అర్చన చేసుకున్నాను. ఇంకా పాలు, క్షీరాన్నము, పండ్లు, తాంబూలము నైవేద్యంగా సమర్పించేశాను. మనసు పెట్టి చేసుకుంటే ప్రతి ఒక్కటి ఇన్ టైంలోనే అయిపోతుంది. మా వారు కూడా నాకు పూజలో హెల్ప్ చేశారు, నాకు అన్నీ అందించారు. నేను అక్కడ కూర్చొని అన్నీ సర్దుతూ ఉంటే నాకు అది కావాలి ఇది కావాలి అంటే అంటే అన్నీ నాకు అందించారు. ఇంకా ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళి రావాలి. అక్కడ కొంచెం పూజారికి స్వయం పాకము అవి ఇచ్చేసి ఇంకా ఆఫీస్కి వెళ్ళి వచ్చేటప్పుడు నీకేం కావాలో అవి తెచ్చుకో అని అన్నారు. నా పూజ అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నాకైతే చాలా సంతోషంగా ఉంటుంది. ఇద్దరం వెళ్ళి కూర్చొని కాఫీ తాగేస్తాము. పూజ అంతా అయిపోయిన తర్వాత ఆనందంగా ఇంకా మా వారు అంటారు, ఎందుకు బంగారం అంత కష్టపడతావు నువ్వు, లైట్గా చేసుకోవచ్చు కదా, పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నాను ఇలాగ చేస్తూనే ఉంటావు, నాకు తక్కువ చేయవు, దేవుడికి తక్కువ చేయవు, నీకు దేవుడంటే అంత ప్రేమ అంత అభిమానము అని కొంచెం మెచ్చుకుంటూ ఉంటారు. ఎందుకంటే చేసిన కష్టాన్నంతా మర్చిపోతాను కదా అని. ప్రతి పని వెనుక చాలా కష్టము ఉంటుంది, ఇష్టము ఉంటుంది. ఇష్టంతో చేస్తాం కాబట్టి కష్టం అని అనిపించదు. ఇంకా రా నాతో ఆఫీస్కి, ఆఫీస్లో కాసేపు ఉండి మళ్ళీ వెళ్ళి నీకేం కావాలో అవన్నీ తీసిస్తాను అని చెప్పారు. ఇంకిద్దరము కొంచెం పొంగల్ మా వారికి నేను కొంచెం పెట్టేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ లేదు. ఇంకా చున్నీ వేసేసుకొని ఇంక మళ్ళీ ఒకసారి దేవుని దగ్గరికి వచ్చి దండం పెట్టేసుకొని బయలుదేరేసాము. ఓకే అండి, ఈవినింగ్ పూజ ఇంకొక వీడియోలో పోస్ట్ చేస్తాను. అది కూడా కుదిరితే ఇవాళే రిలీజ్ చేస్తాను, లేకపోతే రేపు రిలీజ్ చేస్తాను. వీడియో తప్పకుండా చూసి అందరూ లైక్ బటన్ని ప్రెస్ చేయాలని కోరుకుంటున్నాను. అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.